ఇప్పుడు దామన్న గారి ఆధ్వర్యంలో కూడా ఈ విషయం చెప్పిర్రు అని అంటే ఖచ్చితంగా అది సీఎం గారి దృష్టికి తీసుకుపోతాడు. ఎందుకంటే దామన్న గురించి చాలామంది మీకు కొంతమంది తెలుసో తెలియదు కానీ మాలాంటి వాళ్ళకి ఏదైనా ఏదైనా ఒక సమస్య మీద ఏదైనా ఉందనుకో, దామన్న ముందర కూర్చున్నాం అనుకో, దాని గురించి అన్ని క్షుణ్ణంగా వీక్షణంగా చెప్పేంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, ఏ సమస్య మీద పట్టున్న వ్యక్తి. ఈ సందర్భంలో కొద్దిగా దీని గురించి చర్చ జరపాలన్నా కూడా అన్న ఖచ్చితంగా మళ్ళీ పిలిపించి మాట్లాడతాడు. ఎందుకంటే థర్టీ ప్లస్ ఉండే వాళ్ళందరికీ కూడా ఇది కావాల్సింది ఉంది కాబట్టి నిన్న మొన్న నేను చూస్తా ఉన్నాను, సైక్లింగ్ విషయంలో కానీ లేకపోతే స్విమ్మింగ్ విషయంలో కానీ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా ఇప్పుడు వస్తూ ఉన్నారు. ఈ ఆలోచన మంచిదే, ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రక్రియను తీసుకొని పోతాం. జితేందర్ రెడ్డి గారు కానీ మేము కానీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దామన్న ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా చేస్తానని మీ అందరికీ చెప్తా ఉన్నాం. దాంతోపాటు మీ అందరికీ తెలుసు, మూడు వందల డెబ్బై ఒక్క కోట్లతోనే ఈరోజు తెలంగాణలో స్పోర్ట్స్ ఏ విధంగా పరుగులాడుతుందో. మీ అందరికీ రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి సౌకర్యాలు కావాలన్నా చేయడానికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ సిద్ధంగా ఉందని మీ అందరికీ మాటిస్తున్నాం. అన్ని అన్ని గ్రౌండ్లలో కూడా ఈరోజు ఈరోజు ఎప్పుడు చూసినా ఒకప్పుడు ఇదంతా పడవ పడిపోయి ఉంటుండే, కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ప్రతి గ్రౌండ్ కూడా ఈరోజు స్పోర్ట్స్ మెన్తో కలకలలాడుతుంది. మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు ఇరవై కోట్ల బడ్జెట్ ఉంటుండే, మూడు వందల డెబ్బై కోట్ల బడ్జెట్ ఏర్పాటు చేసినాం. ప్రతి గ్రౌండ్ని ఏర్పాటు చేసినాం, సీఎం కప్ను ఏర్పాటు చేసినాం. సీఎం కప్ ద్వారా గ్రామ స్థాయి నుంచి ఏదైతే స్ట్రాంగ్ ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో గ్రామం నుంచి మండలం నుంచి జిల్లా వరకు ఆగిపోయే పరిస్థితి ఉండే. ఈరోజు ఆ గ్రామం నుంచి మండలానికి వచ్చారు, మండలం నుంచి జిల్లాకు వస్తున్నారు, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి వచ్చి రాష్ట్ర స్థాయిలో అక్కడే నిర్వీర్యం కాకుండా వారందరినీ అకాడమీలో చేయించి స్పెషల్ వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి నేషనల్కి ఇంటర్నేషనల్కి పంపించే విధంగా ఈరోజు ఏషియన్ గేమ్స్, ఒలింపిక్స్ గేమ్స్ వరకు వాళ్ళని తీసుకుపోయే విధంగా ఈరోజు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ సిద్ధంగా ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దీనికి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టిండు. ఈ సీఎం కప్ ఏదో ఒక సంవత్సరం చేసి వదిలేటట్టు లేము. ప్రతి సంవత్సరం గ్రామ స్థాయిలో ఉండేటువంటి విద్యార్థులను తీసుకొని వచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ మాటిస్తున్నాం. ఇది చాలా గొప్ప అవకాశం, ఇది చాలా మంచి కార్యక్రమం. తెలంగాణలో హెల్దీ తెలంగాణను తయారు చేయడమే లక్ష్యంగా ఈరోజు మేము ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, దామోదర్ రాజనరసింహ గారు కానీ హెల్దీ తెలంగాణ కోసం అడుగులేస్తున్నాము. ఆ అడుగులో స్పోర్ట్స్లో ఎవరికి నచ్చిన ఈ డిసిప్లిన్లో వాళ్ళు ముందుకు పోతే ప్రతిరోజు మీ అందరికి ఒకటే చెప్పగలుగుతా, ఎంత హయ్యర్ స్టార్ అంటే ఐఏఎస్ చదివినా పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా ఏదో ఒక స్పోర్ట్స్ గేమ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. కానీ స్పోర్ట్స్లో టాప్లో వచ్చినోడు మాత్రం చాలా క్రమశిక్షణతో ఉన్న వ్యక్తి ఉంటాడు. అది నేను స్వయంగా చూస్తున్నా, దాన్ని నమ్ముతున్నా. మీ అందరికీ ఒకటే ఒక విషయం చెప్పదలుచుకున్నా చివరిగా, మీరు ఏదైతే ఆట మొదలు పెడతారు, ఏ డిసిప్లిన్ అయినా మొదట కొద్ది కఠినకరంగా ఉంటది. కానీ ఈరోజు నాకు ఇబ్బందిగా ఉంది, నేను ఓడిపోయినా అని మాత్రం దయచేసి మధ్యలో ఆపకండి. నువ్వు ఏ రోజైతే నువ్వు నువ్వు చేసేది, ఈ రోజు నువ్వు ఓడిపోవచ్చు, ఈ రోజు నువ్వు ఓడిపోవచ్చు, కానీ రేపు నీ కోసం ఎదురు చూస్తుంటది, రేపు నీ కోసం గెలుపు వస్తది. కానీ ఈ రోజు నేను ఓడిపోయినా అక్కడే ఆగిపోతే ఆగిపోయిన రోజే చచ్చిపోయినట్టు నా దృష్టిలో. ఏ రోజైతే రేపటి కోసం ఉండు, రేపు నీదే. ఆగిపోవడం తప్పు, ఓడిపోవడం తప్పు కాదు. మళ్ళీ మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఖచ్చితంగా రేపటి కోసం మీదే రేపు తప్పకుండా మీరు గెలిచి తీరుతారని మీ అందరికీ ప్రగాఢ నేను నమ్ముతు నమ్ముతున్నా కాబట్టి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఆల్ the best.
మనం చూస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయినప్పటి నుంచి ఒక స్పోర్ట్స్ లవర్గా, ఒక స్పోర్ట్స్ మెన్గా అతను ఎంత స్ఫూర్తి మనకి ఇస్తున్నప్పుడు తెలంగాణలో పది సంవత్సరాల నుంచి పడుకున్న స్పోర్ట్స్ ఇవాళ ఎక్కడ చూసినా స్పోర్ట్స్ యాక్టివిటీస్, యాక్టివిటీస్, యాక్టివిటీస్ అనేవి మనకు జరుగుతున్నాయి. మొన్ననే మనం చూసుకున్నాం, ఇదే స్టేడియంలో ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ మనకు ఫుట్బాల్ మ్యాచ్ జరగడం జరిగింది. దాని తర్వాత మలేషియా వాళ్ళతోటి ఫ్రెండ్లీ మ్యాచ్ జరగడం జరిగింది. మొన్నటి మొన్నటి మొన్న ఏదైతుందో ఈడ మనకు సంతోష్ ట్రోఫీ యాభై ఏడు సంవత్సరాల తర్వాత జరగడం జరిగింది. సీఎం కప్పు మొన్ననే పూర్తి చేసుకున్నాం. సీఎం కప్పులో కూడా చాలా మంది పార్టిసిపెంట్స్ వివిధ రంగాలలో అందరూ కూడా వాళ్ళ నైపుణ్యాన్ని చూపిస్తూ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి ఇవాళ రాష్ట్ర స్థాయి దాకా కూడా వాళ్ళందరూ కూడా ఆడి ఫైనల్స్లో వాళ్ళందరూ కూడా మనం రావడం జరిగింది. అతి త్వరలోనే నాలుగైదు రోజుల్లోనే ఏదైతుందో సీఎం కప్ ప్రోగ్రామ్ కూడా మనం పెట్టుకోబోతున్నాం.
మొత్తం రికార్డ్ చేయకండి.
ఒక టాలెంట్ను మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే
ఆయన మా
ఆడి కూడా జనరల్ రికార్డ్.
గ్రామ స్థాయి నుంచి టాలెంట్ అన్నిటిని కూడా పికప్ చేసుకొని ఆ పికప్ చేసే వాళ్ళందరినీ కూడా ఒక డాష్ బోర్డు మీద వేసి వాళ్ళకు ఒక మంచి ట్రైనింగ్ ఇచ్చి అకాడమీస్ అన్నిటిని కూడా ఏర్పాటు చేసి వాళ్ళను రేపు రాబోయే టూ థౌజండ్ థర్టీ సిక్స్లో ఒలింపిక్స్ దాకా తీసుకెళ్లాలనేదే మా ధ్యేయం అని చెప్పి కూడా మీ అందరు నేను తెలియజేస్తున్నా.
అది నిల్చుండు మేడం, అటు నిల్చుండు, మేడం నిల్చుండు. నేను వస్తా, ఆయన మారినాక నేను వస్తా. ఆ నీడకుండా అటే వస్తాడు ఆయన, అటే పైకి.
ఆ విధంగా ఇంతకుముందున్న ప్రభుత్వము ఏతుందో పది సంవత్సరాలలో యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి మాత్రమే ఇస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన అన్న స్పోర్ట్స్ కు మొట్టమొదటి మనం పెద్ద పీట వేయాలి, ఫస్ట్ బాడీ స్ట్రాంగ్గా ఉంటేనే మైండ్ స్ట్రాంగ్గా ఉంటది అనే విధంగా ఆయన మనకు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నదో ఈ బడ్జెట్లో పెట్టిన సంగతి మీ అందరు తెలుసు. అన్ని విధాలుగా మన స్పోర్ట్స్ ఈవెంట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ Gachibowli Stadium కానీ, సరూర్ నగర్ స్టేడియం కానీ, విజయభాస్కర్ రెడ్డి స్టేడియం కానీ, ఎల్బీ స్టేడియం కానీ, జిల్లాలో ఉన్న స్టేడియంస్ కానీ ఇవన్నిటిని కూడా రూపుదిద్ది మళ్ళొక్కసారి అందరికీ స్పోర్ట్స్ మెన్కు అందుబాటులో వచ్చే విధంగా మనం అందరం చేస్తున్నాం. ఇవాళ చాలా సంతోషంగా ఉన్నది. ఖాళీ యంగ్స్టర్సే కాకుండా మేము సైతం మీతో పాటు ఉంటాం, మేము కూడా మా బాడీని గట్టిగా మీ అందరికీ ప్రదర్శన చేస్తామని చెప్పి ముప్పై ఏండ్ల నుంచి వంద ఏండ్ల లోపల ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ మాస్టర్స్ అథ్లెటిక్స్ వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి గర్వంగా ఇంత పెద్ద ప్రోగ్రాం చేస్తున్నందుకు.
క్రీడలు అనే వరకు మనం ఏమనుకుంటామంటే చిన్నప్పటి నుంచి ఓ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చే వరకు క్రీడల్లో చాలా ఉత్సాహంగా పాల్గొంటాము, చురుగ్గా ఉంటాము. ఆ తర్వాత మన బాధ్యతలు, సంసారము, బాధ్యతలు, సమాజము అనే ఆ ప్రపంచంలో మునిగిపోతాం. కానీ ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై సంవత్సరాలకు కూడా, వంద సంవత్సరాలు అంటారు మా గౌడ్ గారు, తొంభై, వంద సంవత్సరాలు కూడా ఆ స్ఫూర్తి ఉండాలంటే అది మామూలు విషయం కాదు. కానీ మీరు ఈ గ్యాదరింగు, ఈ క్రీడలు నిర్వహించడము, మీరు పాల్గొనడము ఒక చక్కటి మెసేజ్ సమాజానికి. ప్రధానంగా మనం ఒక్కటి గమనించాలి, క్రీడల్లో మనం ప్రపంచంలో వెనుకంజలో ఉన్నాం. అన్ని బాధ్యతలు తెలుసు మనకు, సమాజంలో సంస్కారవంతులము, విద్యావంతులం, ఏ రకంగా ముందుకు పోవాలి జీవితంలో, పోటీ ప్రపంచంలో ఏ రకంగా బతకాలనేది మనకు తెలుసు. కానీ క్రీడా పోటీలు వచ్చే వరకు ఏదో రకాల ఒక జాప్యం ఉన్నది, ఒక లొసుగు ఉన్నది, ఒక గ్యాప్ ఉన్నది. ఆ గ్యాప్, ఆ లొసుగు, ఆ పోటీ తత్వాన్ని పెంచాలి. అంతర్జాతీయ క్రీడారంగంలో మన యొక్క ప్రత్యేకతను మనం చాటుకోవాలి. ఆ దిశగా మన కృషి, మన ప్రయత్నం ఉండాలి. కానీ అన్నిట్లో ముఖ్యం ఏంటంటే శారీరకంగా ఎంత చురుగ్గా ఉంటే మానసికంగా ఆ స్థిరత్వం వస్తది. ఆ స్థిరత్వంతో ఓ దృఢ విశ్వాసంతో మన జీవితం ముందుకు సాగుతది. ఇలాంటి కార్యక్రమాలు జిల్లా స్థాయిలో, దేశ స్థాయిలో, ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న ఈ కార్యవర్గాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.